భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మహారాజా విభీషణ, ఏమైంది?
कुंभकर्ण नहीं माने।
కుంభకర్ణుడు అంగీకరించలేదు. తన వంశం పట్ల అతడు చాలా గర్వముతో ఉన్నాడు.
उन्हें अपने कुल की आन पर बहुत गर्व है।
ఆ బలహీనులపై నీ ప్రతాపము చూపించుట కాదు, ఈ లక్ష్మణుని ఎదుర్కో.
లక్ష్మణ, ఒంటరిగా వచ్చినావా? నీ సోదరులిరువురు ఏకకాలంలో మరణించుటకిచ్చగించకున్నా అది మంచిదే.
यदि तुम दोनों भाई एक साथ नहीं मरना चाहते,
యుద్ధమున కాలయాపన చేయడం వలన ఏమి లాభము కుంభకర్ణ? నీవు ఆహ్వానించావు, నేను వచ్చాను. ఇక వీరత్వంతో యుద్ధము చేయి.
अवश्य अवश्य।
అవశ్యం అవశ్యం. రావణుని అనుంగు సోదరుడు, రాముని అనుంగు సోదరుడు ఏ విధముగా యుద్ధము చేయుచున్నారో అని ఆకాశమున దేవతలు ఎదురు చూస్తున్నారు.
कैसा युद्ध होगा यह देखने के लिए आकाश में देवतागण खड़े हैं।
లక్ష్మణ, నా సోదరి శూర్పణఖ నిరపరాధి.
शूर्पणखा निरपराधी, तूने जिन हाथों से उसकी नाक काटी है, आज मैं उन हाथों को काट कर
నీవు ఏ చేతులతో ఆమె నాసికను ఖండించి, ఆ చేతులను నేను ఖండించి భూమిపై విసిరివేస్తాను. అప్పుడే నా మనసుకి శాంతి లభిస్తుంది.
इस अस्त्र को केवल शिव ही काट सकते थे, आज तुमने काटा, हम प्रशंसा करते हैं, परंतु अब इस अस्त्र को नहीं तोड़ पाओगे।
కేవలము శివుడే నిలువరించగలడు. నేడు నీవు నిలువరించినావు, మేము నిన్ను ప్రశంసిస్తున్నాము. కానీ ఇప్పుడు ఈ అస్త్రమును నీవు నిలువరించలేవు.
तो लो अब स्वयं शिव का अमोघ
దాచుకో ఇప్పుడు శివుని అమోఘ త్రిశూలము.
कौन हो तुम?
ఎవరెవరా నీవు?
मैं हूं वानर राज सुग्रीव, तेरा काल।
నేను వానరరాజు సుగ్రీవుణ్ణి, నీ పాలిట యముణ్ణి.
<laughs> చాలా మంచిది, నీవు నా చేతికి చెక్కినావు. <laughs> చాలా మంచిది, నీవు నా చేతికి చిక్కినావు. పదవానర రాజా, నిన్ను తీసుకువెళ్ళి మహారాజు రావణుని పాదములపై పారేస్తాను. నిన్ను విడిపించుట కొరకై నీ సైన్యము ఆయుధములను త్యజించవలే. పద.
ప్రభు, కుంభకర్ణుడు సుగ్రీవుని లంకకు తీసుకువెళ్ళిపోతే సమస్త వానర సైన్యము తమ రాజు లేక నిర్వీర్యమైపోతుంది.
నీవు కూడా వచ్చినావా? మంచి పని చేసినావు. నేను కేవలము నీ కొరకే నిరీక్షించుతున్నాను. నీ అనుజుని బాలకుడని ఎంచి వదిలివేసినాను. హనుమంతుని సుగ్రీవుని ప్రాణములను తీయలేదు. ఏలన చిన్నంచితగా వానరులను హతమార్చుట వలన నాకేమి యశస్సు లభిస్తుంది? నేను కేవలం నీ కొరకే నిరీక్షిస్తూ కాలయాపన చేస్తున్నాను. పదే పదే యుద్ధానికి ఆహ్వానించాను. ఏలన నా పిలుపు విని నీ నరములలో క్షత్రి రక్తము పొంగి నా ఎదురుగా వస్తావని. ఎలాగంటే యమధర్మరాజు పిలుపు మీద శరీరము నుండి జీవాత్మ బయటకు వచ్చినట్లుగా. ఒక్కటి తెలుసుకో, నీవే స్వయముగా సాక్షాత్తు మృత్యుదేవత సమక్షమునకు వచ్చినావని.
నేను మృత్యుదేవతను ప్రత్యక్షముగా చూచుతున్నాను. నీవు దేని గురించి ఎదురు చూస్తున్నావో అది నేను నా బాణముతో నీ శిరస్సును ఖండించగానే నీ ప్రాణములను తీసుకుని యమలోకానికి వెళ్ళిపోతుంది.
ఆ నిర్ణయము ఇప్పుడే జరిగిపోతుంది. ఎవరు యమపురికి వెళ్తారో.
ఆ నిర్ణయము ఎప్పుడో జరిగిపోయినది. ఎప్పుడైతే నీవు విభీషణుని సలహాను తిరస్కరించి నా శరణు వేడుటకు అంగీకరించలేదో అప్పుడే నేను అర్థం చేసుకున్నాను నీ పాప ఫలము ఇంకనూ మిగిలి ఉన్నదని. ఆ కారణముగానే నీవు ముక్తి ద్వారమునకు వచ్చినా కూడా మృత్యుద్వారము వైపు మరలినావు.
మృత్యుద్వారమును చూడాలనుకుంటున్నావా? అయితే కాసుకో.